కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట ఈ రోజు మున్సిపల్ చైర్మన్ పదవి కోసం అవిశ్వాస తీర్మానం చేయడం జరుగుతుంది. ముప్పై మంది కౌన్సిలర్లు రెండు వర్గాలు అయిన ఒక కౌన్సిలర్ పొన్నగంటి విజయలక్ష్మి మున్సిపల్ ఆఫీస్ కు హాజరయ్యారు. మున్సిపల్ చైర్మన్ ఒక వర్గం తక్కలపల్లి రాజేశ్వరరావు, రెండో వర్గం పనిగంటి మల్లయ్య మున్సిపల్ ఆఫీస్ మిగతా కౌన్సిలర్లు ఒంటి గంటకు కౌన్సిలర్లు ఆర్డీఓ ఆఫీసర్ హాజరవుతున్నారని తెలిపారు. ఏ వర్గానికైనా ఇరవై మంది కౌన్సిలర్లు హాజరు కాకపోతే ఇదే విధంగా ఉన్న తక్కలపల్లి రాజేశ్వరరావు పాల్గొంటారని పొన్నగంటి విజయలక్ష్మి కౌన్సిలర్లు అన్నారు.
అవిశ్వాస తీర్మానంపై మరి మున్సిపల్ కమిషనర్ గారు మాకు నోటీసు పంపించడం జరిగింది. దాని వాటి మీద వాళ్ళ మీద గౌరవంతో మరి మా ప్రజలు మమ్మల్ని ఓటేసి గెలిపించినందుకు మరి మేము గౌరవపదంగా నేను ఇలా మీటింగ్కి హాజరైనా. ముప్పై మందిలో ఒక నేనే హాజరవ్వడం వల్ల టెన్ థర్టీకి టెన్ థర్టీ టెన్ ట్వంటీకి నేను హాజరైనా. టెన్ థర్టీ క్లోజ్ అయిపోయింది. మళ్ళీ వన్ వీక్ టైం ఇచ్చారు. వన్ ఓ క్లాక్ వరకు వన్ ఓ క్లాక్ మళ్ళీ టైం ఇచ్చారు వాళ్ళకి. ఒకవేళ ఇరవై మంది మాత్రము అటెండ్ కాకుంటే అవిశ్వాసం రద్దు అయిపోయింది. మళ్ళీ పాత మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారే చైర్మన్గా కొనసాగిస్తారని చెప్పడం జరిగింది.
One ఓ clock.
Vijayalakshmi.
నువ్వు వెనుకురా నేను అనుకుంటా.
ఫస్ట్ ఎంట్రీ అంతే.
क्या नसीम भाई, नहीं बोल रहे हैं।